హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంట్లో మెంతికూర టమాటా కర్రీ చేసా. ఆకుకూరలు మా ఇంట్లో ఎక్కువగా తినరు. చూడండి, కొన్ని రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కడిగేసి పెట్టుకున్న మెంతికూర, టమాటాలు కొంచెం ఎక్కువగా యూస్ చేశాను. మా ఇంట్లో ఆకుకూర ఎక్కువ కనిపించకూడదని టమాటాలు వేసి కవర్ చేద్దామని. ఎక్కువ ఆకుకూరలు తినరు ఇంట్లో. మా పాప, మా వారు అస్సలు దాని జోలికి పోరనమాట. తింటే చప్పగా ఉంటాయట, టేస్ట్గా ఉండవంట అవి. అందుకని కొంచెం ఎక్కువ టమాటాలు వేసి కవర్ చేద్దామని చేశా. టమాటాలు అందుకే కొంచెం ఎక్కువగా వేసాను, కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందని, సన్నగా కోస్తే తొందరగా మగ్గిపోతాయని ఫాస్ట్గా కోస్తుంది అనమాట. మా ఇంట్లో ఎక్కువ తినరు. మాకేమో మా అత్తయ్య నేను ఆకుకూరలు ఎక్కువ తింటాం అన్నమాట. అన్నీ తరిగేసి పెట్టుకొని కొంచెం తెప్పల్లో పెట్టి ఆయిల్ పోసి, నేను కొంచెం ఎక్కువ ఎల్లుల్లిపాయలు యూస్ చేస్తాను. ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం అవి వేగుతూ ఉన్నప్పుడు కొన్ని ఉల్లిపాయలు, ఇందాకలు తరిగిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా అవి, పచ్చిమిర్చి వేసి కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి కొంచెం బాగా మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే బాగుంటుంది కదా, మెత్తగా అయిపోతాయి వెంటనే. అందుకని కొంచెం సిమ్లో పెట్టి వేయించుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది కదా, కరివేపాకు బాగుంటుంది అన్నమాట.
కొంచెం బాగా మగ్గిన తర్వాత.
కొంచెం అవి బాగా మగ్గిన తర్వాత, కొంచెం అవి బాగా మగ్గాక మెంతికూర వేసుకొని సాల్ట్ వేసా కొంచెం, కొంచెం పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని కొంచెం పసుపు ఎక్కువ యూస్ చేస్తాను నేను. ఎల్లోగా ఉంటుందని కలర్గా, దానికి తోడు మంచిది కదా, అందుకని మగ్గిన తర్వాత కొంచెం మెంతికూర వేసాను. మెంతికూర వేసి కొంచెం సిమ్లోనే కొంచెం బాగా మగ్గనిస్తే బాగుంటుంది, ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కదా, దగ్గరికి అయితే బాగుంటుంది. ఇంకా కొంచెం కొంచెం వాటర్ లాగా అనిపించింది. ఇంకొంచెం మగ్గిన తర్వాత టమాటోస్ ఉన్నాయి కదా, టమాటోస్ కూడా వేసేసాను. టమాటోస్ వేసి ఇందాక కొంచెం సాల్ట్ వేసా కదా, ఇప్పుడు కొంచెం ఇంకొంచెం సాల్ట్ వేసా సరిపడినంత. చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో టమాటాలు ఎక్కువ ఉండడం వల్ల. అదే కొంచెం బాగా మెత్తగా మగ్గిపోయిద్ది అనమాట, వాటర్ అవి యాడ్ చేయకుండా. టమాటాలు కూడా ఆ వాటర్కి బాగా మగ్గిపోతాయి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిద్ది. చూసారా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి పేస్ట్ లాగా ఎలా అయిపోయిందో. కొంచెం కొత్తిమీర కూడా జల్లుకుంటే సరిపోతుంది.